बोलो सेवालाल महाराज की जय। बोल भवानी माता की जय।
సార్ ఒకసారి చూడండి.
रामराव महाराज की जय। सामकी याडी की जय। जय सेवालाल, जय भवानी।
बोलत बोलत भारतीय पाँच पाँच नहीं तो तीन बोलो।
मारी झंडी यारी
जगदम्बारी हरती वाळो परसण वेजो माता।
जय।
तारे शरण मा हाथ जोडू छु सेवा भयान लेलेना सोबत आजो ए मारी जगदम्बाए माता। तारे शरण माता जोडू छु परसण वेजो माता। सेवा भयाना सोबत लेना आजो ए मारी जगदम्बाए माता।
జై భవానీ, జై సేవాలాల్, సేన్ రామ్ రామ్. ఈరోజు తీజ్ తీజ్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది నిజామాబాద్లో. ఫస్ట్ డే ఈరోజు. ఈరోజు ఏంటిదంటే గోధుమలను నా బిందెలలో, పెద్ద పెద్ద బిందెలలో నానబెడతాం అన్నట్టు. ఈరోజు మన పెళ్లి కాని అమ్మాయిలు వాళ్ళు నీళ్లు, మంచి నీళ్లు తీసుకొచ్చి ఆ గోధుమలను నానబెడతారు అన్నట్టు. సో ఈ అందరం మేమందరం లేడీస్ అందరం వచ్చి పాటలు పాడుకుంటూ, మా బంజారా పాటలు అవన్నీ పాడుకుంటూ అందరము ఈ ప్రోగ్రామ్ని గోధుమలను బిందెలలో నానబెట్టడం ఈరోజు.
నానబెట్టి.
సో నెక్స్ట్ ప్రో నెక్స్ట్ రేపటిది నెక్స్ట్ రేపు ఇంకో ప్రోగ్రామ్ ఉంటుంది, సెకండ్ డే ప్రోగ్రాము. సో అందరూ ఈ ప్రోగ్రామ్కి అందరూ మా గిరిజన అందరికీ అందరికీ అందరూ రావాలని, యూనిటీగా ఉండాలని చెప్పేసి జై జగదాంబ, జై భవానీ.
జై రామ్ రామ్ భవాని. నా పేరు సులోచన. నేను ఒకటి అయిన గిరిజన అమ్మాయిని. ఆ, ఇక్కడ నిజామాబాద్లో మేము ఫస్ట్ డే తీజ్ది ఫస్ట్ డే చేస్తున్నాము. పెద్ద పెద్ద బిందెలు తీసుకొని దాని దాంట్లో గోధుమలు నానబెట్టి, శనగలు నానబెట్టి, అది కూడా అన్మ్యారీడ్ అమ్మాయిలతోనే చేయిస్తున్నాము. ఈ పిల్లలందరూ ఒక్క పొద్దులు ఉంటారు. దాని తర్వాత next day till nine days తర్వాత మాకు ఆయన అన్ని programs one one day one one ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఉంటుంది. అవన్నీ మా ఫ్యూచర్ మా పిల్లలకి అందరికీ చెప్పాలని అందరూ from the two thousand fifteen నుంచి ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ దాకా మేము అందరం కంటిన్యూగా చేస్తున్నాము. ఇంకా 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 ఫ్యూచర్లో ఇంకా చేయాలని అనుకుంటున్నాము. Thank you అండి.
ముందుగా అందరికీ నమస్కారం. సేవాలాల్ మహారాజ్ కీ జై, జగదంబ మాతా కీ జై. ఏదైతే మేము తీజ్ పండుగని సంబరాలని అంబరాన్ని అంటేలాగా చేసుకోవాలని చెప్పేసి మా NIZAMABAD నగరంలో మా బంజారా నాయకులందరూ కూడా ఏకతాటికి వచ్చి ఈరోజు మేము పండుగ పండుగలో ఫస్ట్ ముందు భాగం ఈరోజు గోధుమలని నానబెట్టడం జరిగింది. మరి ఆ గోధుమలని స్వచ్ఛమైన మా కన్యలు ఆడపిల్లల పండుగ కాబట్టి మరి చిన్న పిల్లలు మా కన్యలతో ఈరోజు గోధుమను నానబెట్టే ఫస్ట్ రోజు కాబట్టి గోధుమలను నానబెట్టి మరి ఈరోజు మా మహిళలు మరి మా బంజారా నాయకులు మా అన్నయ్యలు అందరూ కూడా కలిసి మేము ఈరోజు గోధుమలు నానబెట్టినాం. ఈరోజు ఫస్ట్ డే. మరి మా బంజారా నాయకులందరూ కూడా చేతులు జోడించి నమస్కరించి చెప్తున్నా, రేపటి నుంచి మన తీజ్ ఉత్సవాలు మన సంబరాలను అంబరాన్ని అంటేలాగా చేసుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాలిటెక్నిక్ గ్రౌండ్ పాల్గొని మన పండుగని సక్సెస్ చేయాలని చెప్పేసి తెలియజేస్తూ జై బంజారా.
జై సేవాలాల్, జై భవానీ, జై జగదంబ, జై బాపు. ఈరోజు आज आपण NIZAMABAD टाउनेमा आपण तीज स्टार्ट कीदेचा. आज ती उत्सवाल स्टार्ट छ. आज आपण से अनमॅरिड कोई तो वाया हुयो कोणी जो छोरी से घऊ गाळता.
आज ते तीज पंडगा स्टार्ट किदेच. ई नऊ दाड तीज पंडगा चालच. तमसे आता आणि તમારા આશીર્વાદમ દેવણું आणि ప్రోగ్రామ్ సక్సెస్ కరణు. జై భవాని.
సేవాలాల్, జై భవానీ. ఇవాళ NIZAMABAD జిల్లాలోని పట్టణంలో ఉన్నటువంటి బంజారా సోదరిమణులు, సోదరులు, అన్నలు, అక్కలు, చెల్లెలందరూ కలిసి తీజ్ పండుగను తీజ్ ఉత్సవ కమిటీ రెండు వేల ఇరవై నాలుగు అని చేసి ఫామ్ చేసుకోవడం జరిగి పాలిటెక్నిక్ గ్రౌండ్లో NIZAMABAD నడిబొడ్డున బంజారా సోదరులకు సంబంధించినటువంటి పవిత్రమైనటువంటి పండుగ తీజ్ పండుగ. ఈ తీజ్ పండుగను ఆషాఢంలో స్టార్ట్ చేసి శ్రావణంలో ముగింపు చేయడం అనేది బంజారాల యొక్క ఆనవాయితీ. ఈ తీజ్ పండుగ ఎందుకు చేసుకుంటామంటే పార్వతీమాత యొక్క ఆశీస్సులు ఉండాలి. పార్వతీమాత నూట ఎనిమిదవ అవతారంలో శివుణ్ణి పొందే క్రమంలో తీజ్ అనే పండుగను పార్వతీమాత తొమ్మిది రోజులు కఠోర దీక్షతోటి చేస్తూ ఉపవాస దీక్ష చేసి అప్పుడు శివుడు ప్రత్యక్షం అవడం అనేది జరిగిందనమాట. అయితే ఆ నూట ఎనిమిదవ అవతారంలో పార్వతీమాతను పొందే క్రమంలో చేసేటటువంటి తీజ్ ప్రోగ్రామ్నే మన తీజ్ ఉత్సవాలుగా బంజారా సోదరులు, ఇవాళ బంజారా సోదరులు, భారతదేశ అఖండ భారతదేశము ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ పూర్వం క్షత్రియులుగా ఉండేవారు. అప్పటి నుంచి దగ్గర దగ్గర ఐదు వందల సంవత్సరాల పూర్వం నుంచి ఈ పండుగను చేసుకోవడం అనేది జరుగుతుంటుంది. కావున NIZAMABAD జిల్లాలో మేమందరము ఇక్కడ ఉన్నటువంటి బంజారా సేవా సంఘం అయితేనేమి, లంబాడా హక్కుల పోరాట సమితి అయితేనేమి, గిరిజన విద్యార్థి సంఘము, లంబాడి స్టూడెంట్ ఆర్గనైజేషను, అలాగే ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ employees association, retired employees association, విద్యార్థి విభాగము, టీచర్లు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, యూనిఫామ్ సర్వీస్కు సంబంధించినటువంటి పోలీసులు, ఫారెస్ట్, తర్వాత బ్యాంక్ బ్యాంక్ ఉద్యోగం, ప్రతి ఒక్క చిన్న చిన్న వాళ్ళు ప్రతి వాళ్ళందరూ కలిసి ఈ పండుగను ఉత్సాహంగా జరుపుకుంటాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మా బంజారా రాజకీయ నాయకులు కూడా మా వెన్నంటూ ఉండి మనల్ని ముందు ముందు నడిపించి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయడంలో వాళ్ళ యొక్క సహాయ సహకారాలు ఉన్నాయి. అలాగే డాక్టర్కు సంబంధించినటువంటి NIZAMABADలో నేషనల్ సేవా డాక్టర్స్ అసోసియేషన్ వాళ్ళందరూ ముందుండి వాళ్ళ వీళ్ళ ఇక్కడ ఉన్నటువంటి అందరినీ కలుపుకొని ముందుకు పోయి ఈ ప్రోగ్రాంను చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పార్వతీమాత అలాగే పరమేశ్వరుల యొక్క కరుణా కటాక్షాలు ఎవరెవరి మీద ఉండాలంటే జీవు జినగాని అని అంటారు అనమాట. అంటే జీవులమైనటువంటి మన మానవులు, అలాగే మాతోటి ఉండే అడవులలో ఉండేటువంటి ఆవులు, పశు సంపద, అలాగే చెట్లు, చేమలు, పుట్టలు అన్నిటి మీద వాళ్ళ కరుణా కటాక్షాలు ఉండాలి. మాతో పాటు అందరం కలిసికట్టుగా సుఖ సంతోషాలతో ఉండా ఉంటూ మనం చేసే ప్రతి పనిలో బరకత్ ఉండాలి అని చెప్పి, మనం చేసే పంట పొలాలలో మంచి మంచి మనకు దిగుబడి రావాలని చెప్పి మేము వేడుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి NIZAMABAD జిల్లాకు సంబంధించిన ప్రతి ఒక్కరికి విన్నవించేది ఏంటంటే ఎవ్వరి పండుగ ఇండివిజువల్ కాదు, అందరిది ఇది. కాబట్టి అందరూ కలుపుగోలుగా వచ్చేసి రేపటి నుంచి జరిగే తొమ్మిది రోజుల వేడుకలను అంగరంగ వైభవంగా నిజామాబాద్ పాలిటెక్నిక్ కళాశాలలో అందరూ రావాలని చెప్తూ కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నిజామాబాద్ తీజ్ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు చెప్తూ జై సేవాలాల్, జై భవానీ.
ఈరోజు మా బంజారా కమ్యూనిటీ నిజామాబాద్లో తీజ్ ఉత్సవాన్ని ప్రారంభం చేయడం జరిగింది. మొదటి రోజుగా మేము ఎప్పుడైతే గోధుమలు నానబెడతామో, మాకు ఈ తీజ్ అనే పండుగను భారతదేశంలో ఉన్నటువంటి బంజారా అందరూ కూడా వాళ్ళు వ్యవసాయాధారిత గిరిజనుల్లో ఉన్నాం కనుక మాకు ఈ వాతావరణ పరిస్థితులు అనుకూలించాలని, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అన్నం బాగా దొరకాలని, పంటలు బాగా పండాలని మా పాటల రూపంలో దేవతను కొలుస్తాము. అలాగే మాకు ఈ ఏదైతే గోధుమల ద్వారా చూపించే మా తీజ్ పండగ తెలుగులో బతుకమ్మలాగా వారు ఏదైతే ఏడు రోజులు బతుకమ్మను పూజిస్తారో, మేము తీజ్ని గోధుమను ఒక చిన్న గుల్లలో వేసి వాటి పెరుగుదలను ఒకసారి మా పద్ధతిని ఒకసారి చూసినట్టయితే, ఒక్కసారి గోధుమలు వేసిన తర్వాత శనగలను కూడా నానబెడతాం. శనగల్ని గోధుమలతో పాటు వేయడం వల్ల రైజోబియము బ్యాక్టీరియా ఏదైతే యూరియా, న్యాచురల్ యూరియాని ఇచ్చి మా పెద్దలు మాకు ఒక సైన్స్ నేర్పారు. అంటే క్రాప్ రొటేషన్ సిస్టమ్ ఉంటే పంటలు పండుతాయి. ఈరోజు ఏదైతే మనము పెస్టిసైడ్స్, ఇనార్గానిక్ తింటున్నామో, కానీ మా బంజారాలు వాటికి కూడా మేము వేరుగా ఉండి అడవిలో మాకందరికి కూడా రక్షణ కల్పించాలని దేవీ దేవతలందరినీ పూజిస్తూ, అలాగే ఈరోజు మేము చాలా సంతోషంగా నిజామాబాద్ ప్రజలమైన మేము చాలా రోజుల తర్వాత ఈ కరోనా అట్లాంటి అడ్డు వచ్చిన తర్వాత ఇప్పుడు మేము సంతోషంగా జిల్లా ప్రజలంతా కూడా అన్ని రకాలు ధనిక పేద అని కాకుండా, పెద్ద చిన్న అని కాకుండా అన్ని సంఘాలు, చివరికి మన పూజారుల సంఘం కావచ్చు, మన ఆటో యూనియన్ కావచ్చు, ఇంతకుముందు డాక్టర్ మోతీలాల్ సార్ చెప్పినట్టుగా డాక్టర్ల నుంచి మొదలెడితే అందరూ కూడా మహిళలు చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం. ఇది మాకు ఏ భావాలు లేకుండా, రాజకీయాలు వాటి ఏదీ లేకుండా ఈ జనాలందరూ కూడా సుఖంగా ఉండాలని, ఇలాగే సంతోషంగా జరుపుకోవాలని ఈ జిల్లా ప్రజలందరూ కూడా, అయితే పక్కనున్న తండాలు కూడా మేము ప్రతి ప్రతి బంజారాలు నిజామాబాద్లో ఉన్న వాళ్ళందరం కూడా మా తండాల్లో తమ తమ తండాల్లో మేము తీజుని జరుపుకుంటూ ఇక్కడ మేము అందరం కలిసి ఒక ఐదు వేల జనాభా కలిగినటువంటి మా బంజారాలందరూ కూడా నిజామాబాద్లో కలిసికట్టుగా ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మీరందరూ ఈ దేవతల యొక్క ఆశీస్సులు పొందాలని, అలాగే మా కన్నెపిల్లలకు మంచి భర్తలు, మంచి ఆరోగ్యము, మంచి చదువు రావాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి బంజారా తీజ్ ఉత్సవ కమిటీ వారికి ధన్యవాదాలు.
నిజామాబాద్ పట్టణంలో ఒక తీజ్ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసిన నిజామాబాద్ డాక్టర్ల అసోసియేషన్కి మా ధన్యవాదాలు.
तीन से दी.
ఎందుకంటే గత రెండు మూడు సంవత్సరాల నుంచి కరోనా వలన ఈ మా బంజారాకు సంబంధించిన తీజ్ కమిటీ ఏం చేయలేకపోయినాము, కరోనా ఉందని. అయితే ఈ సంవత్సరము డాక్టర్ అసోసియేషన్ వారు వారికి సహకరిస్తున్న అన్ని సంఘాలు, టీచర్ అసోసియేషన్ కానీ, యూనిఫామ్ సర్వీస్ కానీ, బ్యాంక్ బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ, ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ అసోసియేషన్ కానీ ప్రతి వారికి ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్కరు కూడా ఈ తీజ్ ఈ తీజ్ పండగకు ఉత్సాహంగా వచ్చి పాల్గొని దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన తీ the Nizamabad Teej committee ఉత్సవ కమిటీకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
రోజు ఏదైతే ఈ ప్రోగ్రాం ఉందో, ఈ తీజ్ ప్రోగ్రాంకి తీజ్ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళందరూ మరియు మా మా నిజామాబాద్ పట్టణంలో నివసిస్తున్న బంజారాలు అందరూ కలిసి రావాలని కోరుకుంటూ ధన్యవాదాలు.